హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు thanujakalyanని హౌస్లో చూస్తుంటే చాలా బాగుంది. ఎందుకంటే ఇంతకు ముందంతా ఒకళ్ళనొకళ్ళు అవాయిడ్ చేసుకోవటం అంటే అంత క్లోజ్గా అట్లా కనిపించలేదు. ఇప్పుడైతే హౌస్లో చాలా క్లోజ్గా కనిపిస్తున్నారు ఇద్దరు. యాక్చువల్గా ప్రతి చోట అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి డ్యాన్స్ వేయటం, అందరు కలిసి డ్యాన్స్ వేయటం, అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. బట్ తనుజ అయితే కొంచెం డల్గానే ఉంది, కళ్యాణ్ కూడా డల్గా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మళ్ళీ విడిపోయిన తర్వాత ఎప్పుడు కలుస్తామో అన్న భయంతో. యాక్చువల్గా తనుజ అయితే ఒక చోట ఓపెన్ అప్ కూడా అయిందనమాట. అంటే కళ్యాణ్తో చెప్పలేదు, బయట ఇక్కడ ఏమో వాటర్ స్విమ్మింగ్ పూల్ వాటర్తో ఆడుకుంటుందనమాట. కళ్యాణ్ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తున్నాడు. యాక్చువల్గా వీళ్ళిద్దరు బాధ ఏంటంటే ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత ఒకరినొకరు కలుసుకోరు. ఇక్కడ తనుజ చెప్పిందనమాట, బిగ్ బాస్ నన్ను ఇంకా ఫైవ్ డేస్ తర్వాత మేము వెళ్ళిపోతున్నాము, నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, వెళ్ళిపోతున్నా, ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నాను, తర్వాత ఇల్లు కూడా కనిపించదంటే ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాను.
వదిలి
యాక్చువల్గా నాకు ఇంకా కొన్ని రోజులు ఈ హౌస్లోనే ఉండాలనిపిస్తుంది, ఈ హౌస్లో వాళ్ళని ఎవరిని వదిలి వెళ్ళాలనిపించట్లేదు బిగ్ బాస్. నాకు ఎందుకో కానీ బాగా కనెక్ట్ అయ్యాడు కళ్యాణ్. కళ్యాణ్ని మిస్ అవుతానో ఏమో అనిపిస్తుంది, నేను ఇంతవరకు కళ్యాణ్తో కూడా చెప్పలేదు అని చెప్పి కొంచెం ఎమోషనల్గానే బిగ్ బాస్తో చెప్తుంటుందన్నమాట. కళ్యాణ్ కూడా బిగ్ బాస్ నాకు అసలు ఈ ఇంటిని వదిలి వెళ్ళను, బిగ్ బాస్ పొడిగించండి బిగ్ బాస్ బిగ్ బాస్ని అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంటాడు అనమాట ఆ కెమెరా దగ్గరికి వెళ్ళి.
ఇంకా కొన్ని రోజులు
ఇంకా మిగిలిన వాళ్ళందరేమో ఇంకా వాళ్ళ బిజీల్లో వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో కాఫీ కలుపుకుంటూ కిచెన్లో అట్లా ఉంటారనమాట.
కొంతమంది
ఇక్కడ వచ్చేసి తనుజతో కళ్యాణ్ మాట్లాడతాడు. తనుజనే అంటాడు అనమాట, అసలు నువ్వు ఇంత కనెక్ట్ అవుతావు అని చెప్పి నేను అనుకోలేదు, ఏమవుతుందో తెలియదు, నాకు మాత్రం నిన్ను ఎప్పుడూ హ్యాపీగా చూడాలని అనిపిస్తూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఒకవేళ కుదిరితే ఇన్ ఫ్యూచర్ నీలాంటి అమ్మాయే నాకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే ఇంకా పక్కన సిగ్గుపడుతూ ఉంటుంది తనుజ. బట్ మనకు మాత్రం చాలా హ్యాపీ కనిపిస్తుంది, ఎందుకంటే డైరెక్ట్ మనకైతే అర్థమైపోతుంది.
చేస్తున్నట్టు.
అఫ్కోర్స్ తనుజ కూడా అర్థమవుతుంది, బట్ ఏం చెప్తుంది అనేది చూడాలి. See next video, bye.